హాయ్ హలో అండి, welcome back to my channel. Summer అయితే వచ్చేసింది కదండి, అందరి ఇళ్ళలో ఆవకాయ పెట్టడం స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మా చెల్లి కూడా నాకు ఆవకాయ పెట్టాక అని అడిగింది. సో మా చెల్లి కోసం అయితే నేను ఇక్కడ ఆవకాయనైతే పెట్టాను. పెళ్లి కాకముందు మా అమ్మే అందరికీ ఆవకాయ చేసి పంపించేదండి. పెళ్ళైన తర్వాత ఆ డ్యూటీ నేను తీసుకొని ప్రతి సమ్మర్కి ఆవకాయ పెట్టి మా చెల్లి వాళ్ళందరికీ నేనే పంపుతాను. ఇప్పుడు ఈ ఆవకాయని నేను మా చెల్లి కోసం ఎలా పెడతానో చూసేద్దామా. ముందుగా నేను మార్కెట్ నుంచి ఇలా మామిడికాయలని తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని వాటిని ఒక గుడ్డతో తుడుచుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కొట్టించి ఇంటికైతే తీసుకొచ్చానండి. ఇంటికి తెచ్చిన తర్వాత మామిడికాయ ముక్కల్ని వాటర్లో వేసి కడగడం కానీ అలా చేయకూడదు. ఒక ఫ్యాన్ గాలి కింద ఒక క్లాత్ వేసి ఆరబెట్టేసుకొని ఈ మామిడికాయ ముక్కలు కొంచెం డ్రై అయిన తర్వాత వీటి టెంక పైన ఇలా తెల్లటి పొరలాగైతే వస్తుందండి. ఈ పొరని తీసేసి ఇందులో ఉన్న జీడిని కూడా తీసేసుకోవాలి. జీడిని తీసేసి ఒక మంచి క్లాత్ తీసుకొని వైట్ క్లాత్, ఆ క్లాత్తో మనం ముక్కలన్నింటినీ నీట్గా తుడుచుకోవాలి. వాటర్ వేసి కడిగినామనుకోండి మనకి పచ్చడి మొత్తం పాడైపోతుంది. ఇక్కడ నేను గిన్నె కొలతలతో మామిడికాయని పెడుతున్నానండి. నేను చెప్పే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నాకు ఈ గిన్నెతో 4 కప్పుల మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయండి. మీరు ఏ గిన్నె తీసుకుంటే ఆ గిన్నెని ఈ పచ్చడి చేయడానికి మనకి కొలతగా అయితే యూస్ చేసుకోవాలి. ఇలా 4 గిన్నెలు అయ్యాయండి నాకు మామిడికాయ ముక్కలు. ఈ 4 గిన్నెల మామిడికాయలు మొత్తానికి నాకు 2 కేజీస్ ఆయిల్ అయితే పడుతుందండి. 2 కేజీస్ ఆయిల్ మనం ఒకటేసారి వేసేయకూడదు. 1 కేజీ ఆయిల్ మనం ముందుగా వేసుకుందాము. అందులో నుంచి ఒక 200 ml ఆయిల్ని తీసుకొని ఈ మామిడికాయ ముక్కల్లో అయితే నేను వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి ముక్కలకి మొత్తం పట్టించడం వల్ల మనకి 1 ఇయర్ పాటు ముక్క అనేది అస్సలు మెత్తబడదండి. అలాగే మనకి పచ్చడి స్టోర్ అవ్వడానికి మంచి ప్రిజర్వేటివ్గా ఈ ఆయిల్ అయితే మనకి యూజ్ అవుతుంది. ఇలా ముక్కలకి మొత్తం ఆయిల్ పట్టించేసి వీటిని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడిలో కావాల్సిన మసాలాను అయితే మనము మిక్స్ చేసుకుందాము. ఇక్కడ ఏ బౌల్తో మనం మామిడికాయ ముక్కలు తీసుకుంటే అదే బౌల్తో కారాన్ని తీసుకోవాలి. నేను తీసుకున్న కారం చాలా స్పైసీగా ఉంది, కారం ఎక్కువగా ఉందండి. అందుకోసం నేను ఫుల్ బౌల్ ఆయిల్ యాడ్ చేయట్లేదు, కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న కారం తక్కువగా ఉంటే స్పైస్ అనేది మీరు ఫుల్ బౌల్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆవాల పిండిని యాడ్ చేస్తున్నాను. ఈ ఆవాల పిండి నేను ఇంట్లో పట్టించిందండి. ఆవాలు కాసేపు ఎండలో పెట్టుకొని అవి కొంచెం డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి జల్లి పట్టి ఇందులో ఫుల్ బౌల్ కాకుండా బౌల్కి కొంచెం తక్కువగా యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతి పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇది గ్రైండ్ చేసిన కళ్ళుప్పు అండి. కళ్ళుప్పుని ఎండలో పెట్టుకొని మిక్సీ చేసుకున్నాను. ఉప్పును కూడా ఫుల్ బౌల్ యాడ్ చేయట్లేదండి. ఇక్కడ నేను 3/4 బౌల్ని అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక కప్పు ఎల్లిపాయలని యాడ్ చేశాను. ఎల్లిపాయలు ఏం మెజర్మెంట్ లేదండి, మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, అలాగే ఆవల పిండి, మెంతి పిండి మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా అయితే మనము చక్కగా ఇంత మసాలా పౌడర్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం పచ్చడికి యూజ్ చేసే గిన్నె కానివ్వండి, గెరిటె కానివ్వండి, మన చేతులు కానివ్వండి, అస్సలు తడిగా ఉండకూడదు. తడిగా ఉంటే పచ్చడి మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న మసాలా పౌడర్ని మొత్తం మనం ముందుగా ఆయిల్ పట్టించిన మామిడికాయ ముక్కల్లో వేసి మన మసాలా పౌడర్ అంతా ముక్కలకి పట్టే విధంగా అయితే చక్కగా ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత 1 లీటర్ ఆయిల్లో ఇంకా ఉంది కదండి, ఆ ఆయిల్ని మొత్తం ఈ పచ్చడి పైన వేసేసుకొని పచ్చడికి మొత్తం ఆయిల్ పట్టే విధంగా అయితే మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఒక జాడీ తీసుకొని ఆ జాడీ అడుగున కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడిని మొత్తము ఈ జాడీలోకి అయితే మొత్తం మనము వేసేసుకోవాలండి. ఈ పచ్చడిని మొత్తం జాడీలో వేసేసుకొని 1 లీటర్ ఆయిల్లో మనకి ఇంకా కొంచెం ఆయిల్ మిగిలిందండి. ఆ ఆయిల్ని కూడా ఈ పచ్చడి పైన నుంచి అయితే జాడీలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ వేసేసిన తర్వాత జాడీ మూత పెట్టేసుకొని మనము ఈ జాడీ పైన మనము ఒక తెల్లటి క్లాత్ని అయితే ఇలా వేసేసుకొని, తెల్లటి క్లీన్గా ఉండే క్లాత్ని అయితే ఇలా వేసుకొని దీనిపైన ఒక దారంతో అయితే ఇలా కట్టేసుకోవాలండి. మనం పచ్చడికి యూజ్ చేసే క్లాత్ కానివ్వండి ఏదైనా చాలా నీట్గా ఉండాలి. అప్పుడే మనకి పచ్చడి పాడవకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఒక దారంతో కట్టేసుకొని ఈ పచ్చడిని మనం ఒక 3 డేస్ వరకు అస్సలు కదపకూడదండి. 3 డేస్ తర్వాత ఇది ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. 3 డేస్ తర్వాత పచ్చడిని ఇలా ఓపెన్ చేసి చూస్తే మనకి పచ్చడి చూడండి చక్కగా ఊరిపోయింది. నాకు ఇంకా ఈ పచ్చడిలోకి ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులోకి మన జాడీలో ఉన్న పచ్చడిని మొత్తం ఈ బేషన్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని మనము తిరగ కలుపుకుందాము. ఇలా తిరగ కలుపుకొని మనం ఇందులో ఉప్పు, కారం, అలాగే నూనె ఏమైనా పడతాయో చూసుకొని ఈ స్టేజ్లోనే మనం ఉప్పు, కారం, ఆయిల్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇంకా ఆయిల్ పడుతుందండి. చూసారుగా మనం పచ్చడి ఓపెన్ చేసినప్పుడు ఆయిల్ అనేది మనకి పైన ఫ్లోట్ అవ్వలేదు. సో ఇంకా ఆయిల్ అయితే పడుతుంది. పచ్చడి వేసినప్పుడు ఎప్పుడైనా ఆయిల్ మనకి పచ్చడి కన్నా కొంచెం పైకే ఉండాలి. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చడి కూడా పాడవ్వదు. ఇలా అంతా తిరగ కలుపుకున్న తర్వాత మనము ముందుగా తీసిన జాడీలోకి ఈ పచ్చడిని కూడా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా పచ్చడిని మొత్తం షిఫ్ట్ చేసుకొని మనకు కావాల్సినంత డైలీ యూజ్ చేసుకునే పచ్చడిని ఒక గాజు సీసాలకు తీసి పక్కకు పెట్టేసుకొని జాడీని మళ్ళీ పైన క్లాత్ ఇలా కట్టేసుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు మనకి పచ్చడి అనేది అస్సలు పాడవదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లాస్ట్లో పచ్చడి కలిపిన గిన్నెలో వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.